ఓం శ్రీ గురుభ్యో నమః. ఒకమారు ఒక వ్యక్తి ఒక మూట కర్ర పెండలాన్ని శంకర మఠానికి తెచ్చిచ్చాడు. దానిని కూరగా వండారు. ఆ కూరను ఆకులో వడ్డించాక ముక్క నోట్లో పెట్టుకున్నవారు ఇంక దానిని తినలేక పక్కకు నెట్టేశారు. నోరంతా ఒకటే దురద. ఇంకా దాన్నెలా తింటారు? ఈ విషయం Mahaswamy వారి వరకు వెళ్ళింది. వంటాయనను పిలుచుకుని రమ్మన్నారు. అతను Mahaswamy వారితో ఇలా అన్నాడు. నేను ఈ కూర ముక్కలను బియ్యం కడిగిన నీటిలో బాగా కడిగి చింతపండు రసాన్ని బాగా ఉడికించిన తర్వాత కూరను మెత్తగానే వండాను. అయినా ఏమైందో ఏమో, కూర బాగా ఉడికినట్లు లేదు, పాడైంది అన్నాడు భయం భయంగా. అప్పుడు Mahaswamy ఆ వంట ఆయనతో ఇలా అన్నారు. కర్రపెండలం ముక్కలు వేగుతున్నప్పుడే దాంతోపాటు కొద్దిగా అరటి దూట ముక్కలు చేరిస్తే కూర తినేటప్పుడు దురదుండదు. మర్నాడు కర్రపెండలాన్ని ఆ రకంగా వండితే కూర అద్భుతంగా కుదిరి అందరూ లొట్టలేసుకుంటూ తిన్నారు. Mahaswamy వేద వేదాంగాలు, ఉపనిషత్తులకు భాష్యం చెప్పడమే కాక సులభంగా పాకశాస్త్రాన్ని కూడా తెలిసిన వారని ఈ సంఘటన తెలుపుతుంది. జయ జయ శంకర, హర హర శంకర.